హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel, that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇవాల్టి వ్లాగ్లో ఏంటంటే, నేను ముందు వీడియోలో చెప్పాను కదా మనం తిరుపతి వెళ్తున్నాము అని చెప్పేసి, అయితే దానికి సంబంధించిన ప్యాకింగ్ వీడియో ఈ రోజు అనమాట. అంతేకాకుండా నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, దానికి సంబంధించిన వీడియో కూడా ఈ వీడియోలోనే నేను యాడ్ చేసి మీతో షేర్ చేస్తానన్నమాట. అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఫస్ట్ పిల్లల బట్టలు పక్కన పెట్టుకుంటా అండి. ఎందుకంటే మనం కొంచెం బట్టలు అటు ఇటు ఉన్నా కూడా 1-2 తీసుకెళ్ళకపోయినా ఎలాగోలా అడ్జస్ట్ అవుతాం. కానీ పిల్లలతో మాత్రం అలా కుదరదనమాట. వాళ్ళకి ఏమేం కావాలో, ఎప్పుడు ఏం వేయాలో, ఎలా వేయాలో అవన్నీ కూడా మనం నీట్గా చూసుకొని పెట్టుకుంటేనే పిల్లలతో ఇబ్బంది ఉండదు. అందులోనూ కొంచెం ఊహ తెలిసిన పిల్లలు అనుకోండి ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు. కానీ చిన్నపిల్లలు అంటే 5 years 6 years ఇలా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళతో మాత్రం మనకు బాగా కొంచెం కష్టమైపోద్ది అనమాట, మనం మేనేజ్ చేయలేము. అందుకని నేను 1కి 2 సార్లు ఆలోచించుకొని చూసుకొని పెట్టుకుంటానమాట. ఇలా జర్నీ ఏమైనా ఉంది, ఒక 2-3 డేస్ మనం పిల్లలతో ఉండాలి. ఇంట్లో ఉంటే ఎలాగోలా ఏదో ఒకటి చేయొచ్చు, కానీ జర్నీ అన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట బట్టలన్నీ కూడా. ఫస్ట్ పిల్లలవి పెట్టేస్తాను, ఆ తర్వాత నావి, మా ఆయనవి, ఇంకా ఎక్స్ట్రా కొన్ని కావాలి కదా, అవన్నీ కూడా ఏమేమి పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానన్నమాట. ఫస్ట్ పిల్లల కోసం జర్నీ కోసం పక్కన పెట్టానండి బట్టలు. అంటే బనియన్ క్లాత్ అనుకోండి, మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి అని అంటే ఇప్పుడే సమ్మర్ లాగా ఉందన్నమాట. ఎండలు బీభత్సంగా ఉన్నాయి, అసలు చెమట చీదర మామూలుగా ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను నైట్ డ్రెస్సులు ఒక ఇద్దరికి చెరో ఒక 4 పేర్స్ అలా పెట్టాను. అంటే చైత్రకు ఒక 4 జతలు, చిద్వికి ఒక 4 జతలు పెట్టాను అనమాట, ఎందుకైనా మంచిదిలే అన్నట్టుగా. ఆ తర్వాత దర్శనం కోసం ఒక డ్రెస్ పెట్టాను, చైత్రకు ఒకటి, చిద్వికి ఒకటి. తర్వాత ఇక్కడి నుంచి జోగు ఉంటది కదా, ఒక 5 ఊర్లు అలా తిరుగుదాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంటి దగ్గర మనం పూజ చేసుకొని జోగులో తిరగడానికి ఒక డ్రెస్ కావాలి కాబట్టి అది నేను మా ఆయనకి చిద్వికి ఇద్దరికి పంచెలు పెట్టేశానండి. కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుంటది అని చెప్పేసి అలా ఇద్దరికి పంచెలు పెట్టేశాను అనమాట. నాకేమో తలంబ్రాల చీర అంటారు కదా, అలాంటిది ఒక శారీ నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను, ఆ శారీ పెట్టుకున్నా. చైత్రాకేమో పట్టులంగా జాకెట్ అనమాట, కొంచెం ట్రెడిషనల్గా ఉండేలాగా చూసుకున్నాను. తర్వాత జర్నీలో ఏమో బనియన్ క్లాత్ అనమాట, డైలీ వేర్ పిల్లలకి ఏవైతే వేసేస్తామో అవే వేసేస్తాను. ఎందుకనంటే కొంచెం పిల్లలకి ఈ ఎండలకు బాగుంటుంది కదా అని చెప్పేసి బనియన్ క్లాత్ పెట్టేశాను. దర్శనానికి మళ్ళీ ట్రెడిషనల్గా ఉండేలాగా చూసుకున్నా చైత్రాకి నాకు. కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చిద్వికి అయితే నేను కొంచెం నార్మల్గా ఇప్పుడు ప్యాంటు షర్ట్ పెట్టేశాను అనమాట. ఎందుకనంటే వాడు క్యారీ చేయలేడేమో అనిపించింది నాకు, అందుకని చెప్పేసి ప్యాంటు షర్ట్ పెట్టేశాను. మా ఆయనకు కూడా సేమ్ అంతే పెట్టేశానండి. మా ఆయన కోసం అంటే పెద్దగా సర్దేది ఏమీ ఉండదు, ఎందుకనంటే వాళ్ళు నైట్ వేర్ ఎక్కువ వేసుకుని షార్ట్స్ టీ షర్ట్స్ వేసుకొని మేనేజ్ చేసేస్తారు కాబట్టి జెంట్స్ది కొంచెం మనం బట్టలు సర్దడం అదంతా ఈజీగానే ఉంటుంది. కొంచెం పిల్లలవి మనమే చూసుకోవాలన్నమాట. లేడీస్ బయటకు వెళ్తున్నారు అని అంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 1-2 డ్రెస్సులు కానీ శారీస్ కానీ మనం ఎక్కువ తీసుకెళ్తే మంచిది, ఆడవాళ్ళకి కానీ తర్వాత పిల్లలకి కానీ. జెంట్స్ ఎలాగోలా మేనేజ్ చేసేస్తారండి బట్టల విషయంలో, అందుకనే నేను కొంచెం చూసి చూసి పెడతానన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను టవల్స్ కూడా కొన్ని ఎక్కువ తీసుకొని వెళ్తున్నా అండి. ఎందుకనంటే మనం కొండ పైకంటే నడిచి వెళ్ళిపోతాం, కానీ కొండ దిగేటప్పుడు మాత్రం మనం వ్యాన్లో కానీ బస్సులో కానీ వస్తూ ఉంటాం. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే లాస్ట్ టైం నాకు ఎక్స్పీరియన్స్ అండి, చిద్వి మొత్తం వామిటింగ్ చేసేసుకున్నాడు అనమాట. నా ఒళ్ళోనే మొత్తం వామిటింగ్ అయిపోయి నేను కొండ దిగేంత వరకు అలాగే కూర్చోవాల్సి వచ్చింది. ఆ ఎక్స్పీరియన్స్తో కొంచెం ఒక 2-3 టవల్స్ ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. ఎందుకైనా మంచిది, పిల్లలకి వామిటింగ్స్ అట్లా అయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి టవల్స్ కొన్ని ఎక్కువ పెట్టేసుకున్నా. ఆ తర్వాత జర్నీలో కొంచెం పడుకోవడానికి అట్లా బాగుంటుంది కదా అంటే ఎలా చెప్పాలి, బెడ్షీట్స్ కూడా ఒక 3 అలా తీసుకున్నానండి, 3-4 తీసుకున్నాను. ఎందుకైనా మంచిదిలే అన్నట్టుగా ఏదైనా సరే కొంచెం బరువు అనుకోకుండా ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను అనమాట. టవల్స్ దగ్గర నుంచి బెడ్షీట్స్ దగ్గర నుంచి పిల్లలకి యూస్ చేసే డైలీ వేర్ వరకు కూడా అన్నీ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను, ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా పేస్టులు కానీ బ్రష్లు కానీ పౌడర్లు బొట్టులు ఇవన్నీ ఇంకా రెగ్యులర్గా ఉండేవే కాబట్టి అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అక్కడ వరకు అయితే బట్టలు Pack చేసేసుకున్నాను, ఏమేం కావాలో అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నా. ఏం ముడుపు కడుతున్నాను, ఎందుకు కడుతున్నాను అనేది మీకు చెప్తానండి. షేర్ చేయాలనిపించింది. మీరు కూడా అడుగుతారు, మళ్ళీ ఎవరో ఒక్కళ్ళైనా అడుగుతారు నన్ను ముడుపు ఎందుకు కట్టారు అని చెప్పేసి. అందుకనే నేను ఈ వీడియోలో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఎందుకు కడుతున్నాను ముడుపు అని చెప్పేసి. నేను ఫస్ట్ బాబు పుట్టేసిన తర్వాత ఫస్టే నాకు పాప పుడితే బాగుండు అని చెప్పేసి అనిపించింది. కానీ ఆ టైంకి బాబు పుట్టాడు. చిద్వి పుట్టిన తర్వాత నాకు ఇంకొంచెం గట్టిగా అనిపించింది అనమాట. ఎలాగో అబ్బాయి పుట్టేశాడు, ఒక అమ్మాయి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలా గట్టిగా వేసుకున్నాను అనమాట, అమ్మాయి కావాలి కావాలి అని. అందులోనూ నన్ను చాలామంది భయపెట్టేశారు, నీకు అసలు అమ్మాయే పుట్టదు మళ్ళీ అబ్బాయే పుడతాడు అని చెప్పేసి. ఎందుకంటే మా అత్తకి ఇద్దరు అబ్బాయిలు, నాకు ఆ జీన్స్ వస్తుంది అని చెప్పేసి చాలామంది అబ్బాయిలు పుడతారు అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట. కానీ లోకమంతా ఒకవైపు ఉంటే నేను మాత్రం లేదు నాకు అమ్మాయే పుట్టిద్ది అని చెప్పేసి అనేదాన్ని. అలానే చైత్ర పుట్టింది. నేను మొక్కున్నా అనమాట, ఆడపిల్ల పుడితే నిలువు దోపిడీ ఇస్తాను అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి అప్పుడు మొక్కున్నాను. అది ఎలాగో మనకి కోరిక నెరవేరింది కాబట్టి ఇప్పుడు ముడుపు కట్టాలి కాబట్టి నిలువు దోపిడీ నేను ఏవైతే ఇవ్వాలనుకున్నానో ఆ నిలువు దోపిడీ మొత్తం కూడా, అంటే మనం మొక్కున్నప్పుడు మన బాడీ మీద ఏ ఉంటే, అంటే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏ ఉంటే అవి ఆ టైంకి ఇచ్చేయాలన్నమాట.
అయితే నాకు ఆ టైంకి చెవులకు పోగులు, చేతికి ఉంగరం ఉంది, అది నా ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట. ఎంగేజ్మెంట్ రింగ్ ఒకటి, కాళ్ళకి పట్టీలు, మెట్టెలు, మేము ఇంకా పిల్లేళ్ళు అంటూ ఉంటాం అవి, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటిని నేను ముడుపు కడుతున్నాను అనమాట వెంకటేశ్వర స్వామికి. ఆడపిల్ల పుట్టాలి అని చెప్పేసి నిలువు దోపిడీ మొక్కున్నాను కాబట్టి ఆ నిలువు దోపిడీ ఏదైతే ఉందో అవన్నీ కూడా ముడుపు కడుతున్నాను. ఇంకొకటి నేను మీకు పాదుకలు చూపించాను కదా, వెంకటేశ్వర స్వామి పాదాలు. ఇది ఎక్కడి నుంచి వస్తున్న అలవాటు అంటే మాకు చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు అలవాటు అనమాట. పాదం చేయించి వెంకటేశ్వర స్వామి హుండీలో మాకు కంటిన్యూస్గా ఒక 5 సంవత్సరాలు వేస్తాను అని చెప్పేసి మా అమ్మ మా నాన్న మొక్కుకొని 5 సంవత్సరాలు పాదం వేశారనమాట ఆయనకి, ఇత్తడి పాదం. అలా నాకు అలవాటు ఉంది, చిన్నప్పటి నుంచి కూడా నేను వింటూ ఉన్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి మనం అలా పాదాలు వేస్తాము కానుకగా అని చెప్పేసి వింటూ ఉన్నా. మనకి ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, మనకి ఏవైతే మైండ్లో ఉన్నాయో అవే అనుకుంటా ఉంటాం కదా. కొంచెం ఈ ప్రాబ్లం కానీ క్యూర్ అయిందనుకోండి, ఇలా నీకు పాదుకలు వేస్తాను స్వామి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా నాకు వస్తాయి కదండి చిన్న చిన్నవి. అలా వచ్చినప్పుడు నేను స్వామికి మొక్కుకున్నాను అనమాట, పాదుకలు వేస్తాను నెక్స్ట్ టైం నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు అని చెప్పేసి మొక్కుకున్నాను. అలా పాదుకలు కూడా ఇప్పుడు ముడుపులో కట్టేసి పాదుకలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ వైట్ కలర్ క్లాత్ తీసేసుకొని దాంట్లో నిలువు దోపిడీ వేయాలనుకున్న అన్నీ కూడా పెట్టేశాను, పసుపు కుంకుమ వేసేసి. ఆ తర్వాత మళ్ళీ వాటన్నింటినీ కూడా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అన్నింటినీ కలిపేసి ఒకటే ముడుపులాగా కట్టేస్తున్నాను అనమాట. దీన్ని ఒక కవర్లో పెట్టేసుకొని గుట్టు పెట్టుకొని ఒక బ్యాగ్లో నేను సైడ్కి పెట్టేసుకుంటాను. దర్శనానికి తీసుకెళ్లే బ్యాగ్ ఏదైతే ఉందో దాంట్లో పెట్టేసుకుంటా అనమాట. అయితే మనం శనివారం రోజు నైట్ వెళ్తున్నామండి తిరుపతి. నేను శుక్రవారం రోజు ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నా, ఎందుకంటే శనివారం రోజు ఇవన్నీ చేసుకోవడానికి కుదరదనమాట. హడావిడిగా ఉంటారు, చుట్టాలు వస్తుంది, ఫంక్షన్ నడుస్తూ ఉంటుంది, మనం కూడా కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఇవన్నీ కూడా మనం ముందు రోజే చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత రోజు ఇబ్బంది ఉండదు. అందుకని చెప్పేసి నేను శుక్రవారం రోజు తీసేసి, ఇంకొక విషయం అండి, నేను గురువారం రోజే మంగళసూత్రం తీసేశాను. అంటే నేను చెప్పాను కదా నిలువు దోపిడీలో మంగళసూత్రం కూడా ఉంది. మంగళసూత్రం గురువారం రోజే మార్చేసుకొని దాన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. శుక్రవారం రోజు ముడుపు కడుతున్నా, ఎందుకనంటే మనం శుక్రవారం రోజు మెల్లో తాళి వేయకూడదు, తీయకూడదు కాబట్టి గురువారం రోజు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని శుక్రవారం రోజు ముడుపు కట్టాను. ముడుపు అయితే కట్టేశానండి. దీంట్లో తప్పులు ఏమైనా ఉన్నాయేమో నాకు తెలీదు, ఇలానే కట్టాలని లేదంటే ఇలానే కట్టకూడదని ఇవన్నీ నాకేమీ తెలియదు అనమాట. నాకు తోచినట్టు నాకు తెలిసినట్టు ఎలా చేయగలనో నాకేం తెలుసో నేను అంతవరకే చేశాను. చేసే దాంట్లో అంటే మైండ్ మంచిగా పెట్టుకొని నాకు ఇచ్చాడు కాబట్టి నేను తిరిగి ఆయనకి ఏదో అంటే ఆయనకి ఎంత ఇచ్చినా తక్కువేండి, అసలు మనం ఇచ్చింది ఆయనకి అసలు ఏ మూలకి పనికిరాదు. కాకపోతే ఆయన నాకు ఇచ్చాడు కాబట్టి ఆ కృతజ్ఞతగా భక్తితో నేను ఇవ్వగలిగింది నేను ఇస్తున్నాను అంతే. తప్పొప్పులు ఏమైనా ఉన్నాయేమో నాకు తెలీదు, నాకు తోచినట్టు నాకు తెలిసినట్టు నేను చేశాను అంతే. నేను ఇంకా ఎవరిని అడగాలని కూడా అనుకోలే, ఎందుకనంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారండి. మనకు తోచింది మనం చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, అంటే మైండ్లో చెడు లేకుండా ఉండి మనం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తే దాంట్లో తప్పొప్పులు అవన్నీ కూడా ఉన్నా కూడా దేవుడు ఇంకా చూసి భక్తి చూస్తాడు అనేది నా ఒపీనియన్ అనమాట. ఒక్కొక్కరు వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పేసి ఇలా చేయకూడదు అలా చేయకూడదు మనల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారనమాట ఎవరినన్నా ఏమైనా అడిగినా కూడా. అందుకని నేను ఎవరిని ఏమీ అడగలేదనమాట. నాకు తెలిసి ముడుపు అంటే ఇలానే కడతారు, నేను కూడా ఇలానే కట్టాను. తప్పొప్పులు ఏమైనా ఉంటే దేవుడి మీద భారం అబ్బా, ఏమన్నా ఉంటే ఇంకా మీరు చెప్పండి, నేను ఇలానే కట్టాను కాబట్టి తప్పొప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి, అంటే నెక్స్ట్ టైం ఏదైనా ఉన్నా కూడా నేను తెలుసుకోవడానికి ఉంటుంది, అందుకని చెప్పేసి అడుగుతున్నాను. తర్వాత లగేజ్ Pack చేసేసుకున్నాను. ఇంకొకటి ముడుపు కట్టేశాను వెంకటేశ్వర స్వామికి. ఇక్కడి నుంచి ఏంటంటే రేపు ఇంటికొచ్చే ముత్తైదువులకి నేను తాంబూలం ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా అండి. ఇది కూడా నేను ఎవరిని అడగలేదు. ఇది కూడా ఏంటంటే నాకు సొంతంగా వచ్చిన ముత్తైదువులకి ఇస్తే బాగుంటుంది, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే బాగుంటుంది అన్నట్టుగా నేను ఆలోచించుకొని చేసుకుంటున్న పని అనమాట ఇది. అందుకని చెప్పేసి అంటే ఇప్పట్లో మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కూడా ఏమీ లేవు, ఇప్పట్లో ఏం లేవు కాబట్టి జరిగేది ఏదో కొంచెం మంచిగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నలుగురు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకుందాము అని చెప్పేసి శుక్రవారం రోజే మధ్యాహ్నం 2:30 3కి అలాగా Pack కూడా చేసేస్తున్నాను అనమాట. అంటే ముత్తైదువులకి ఇవ్వాల్సిన తాంబూలం కూడా Pack చేసేసుకుంటున్నాము. ఇంకా తాంబూలం అంటే ఏముంటుంది, పసుపు కుంకుమ తాంబూలం, తర్వాత గాజులు పువ్వులు, ఒక జాకెట్ ముక్క ఒకటి పెట్టేసి Pack చేసుకుంటాం కదా. నేను దగ్గర దగ్గర ఒక 50 పీసుల వరకు తీసుకొచ్చానండి. రేపు ఎంతమంది వస్తారో తెలియదు కదా, మనం పిలుస్తాము, కొంతమంది జెంట్స్ వస్తారు, కొంతమంది లేడీస్ వస్తారు. కొంచెం దగ్గర వాళ్ళకి ఏంటంటే లేడీస్ రాకపోయినా కూడా జెంట్స్కి ఇచ్చి పంపించేస్తాము. అలా అనుకుని నేను ఒక 50 పీసెస్ అయితే తీసుకొచ్చాను, సరిపోతాయి. మేము కూడా ఎక్కువ మందిని అయితే ఏం పిలవలేదు, చాలా దగ్గర మందినే పిలిచామన్నమాట. అయితే నాకు ఎందుకో సరిపోతాయి అని చెప్పేసి అనిపించింది, అందుకని ఒక 50 ముక్కలు అలా తెప్పించాను. అంటే నేను కూడా వెళ్ళానండి. ఈ వారం రోజుల నుంచి నేను కాసేపు అట్లా కూర్చోవడానికి కూడా టైం లేదనమాట. ఏదో ఒక వర్క్, ఇద్దరం వెళ్ళడం, ఇంట్లో కావాల్సినవన్నీ, రేపు ఫంక్షన్కి కావాల్సినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తెచ్చుకోవడం, మాకు అసలు మినిమం ఖాళీ లేదు. ఇద్దరమే అయిపోయాము. ఏది చేయాలన్నా నేను మా ఆయనే చేయాలి. ఇంకా మాకు ఎవరు చేసేవాళ్ళు కూడా ఎవరు ఏం లేరు కాబట్టి ఇంకా మేమిద్దరమే తిరుగుతూ ఉన్నాం. ఏం కావాలన్నా టక్కుని బండేసుకొని వెళ్ళిపోవడం, తెచ్చేసుకోవడం, బండేసుకొని వెళ్ళిపోవడం, తెచ్చేసుకోవడం, అలా తిరుగుతూనే ఉన్నాము. దగ్గర దగ్గర ఈ 1 వీక్ అంటే తిరుపతి వెళ్ళడానికి ముందు ఒక 3-4 డేస్, తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత 2 డేస్, మొత్తం దగ్గర దగ్గర 6-7 డేస్ అండి, 1 వీక్, ఆల్మోస్ట్ 1 వీక్ అయితే మేము అసలు మినిమం ఖాళీ లేకుండా వర్క్ చేస్తూ ఉన్నాం అనమాట ఫంక్షన్ కోసం. ఫంక్షన్ చిన్నదే అయినా కూడా మనం చేసే ఫంక్షన్లో ఈ మైనస్లు ఏమీ కనిపించు, అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మాటలు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ ఎవరికి ఏ ఛాన్స్ ఇవ్వద్దు, అంటే నెగిటివ్గా ఏం రావద్దు అని చెప్పేసి మేము చాలా ఆలోచించుకొని చాలా మాట్లాడుకొని అన్నీ చేసుకున్నాం అనమాట. మాకు కూడా ప్రౌడ్ ఫీలింగ్. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఎవరు ఏమి చెయ్యకపోయినా మాకేం తెలియకపోయినా తెలుసుకొని ఎలా చేయాలి ఏంటి అని అదంతా కూడా కూర్చొని మాట్లాడుకొని చాలా జాగ్రత్తగా చేసుకుంటున్న ఫంక్షన్ అనమాట. అంటే ఇంట్లో వాళ్ళ బ్లెస్సింగ్స్ సపోర్ట్ ఎలాగో ఉంటుంది, మీరు కూడా అబ్బా మీరు కూడా చూస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. ఈ ప్యాకింగ్ వీడియోతో చాలా పనుల వరకు అయితే అయిపోయినాయి అండి, ఒక 70% అయితే అయిపోయినాయి. మిగిలిన పనులన్నీ కూడా ఇంకా రేపు చేయాలన్నమాట, ఈ రోజు చేయడానికి లేదు. అందుకని ఇవాళ వరకు అయితే చేయగలిగినవన్నీ చేసేసాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మరొక
న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.